Rangareddy జిల్లా మహేశ్వరం మండలంలోని పెద్దపులి నాగారం గ్రామంలో జీవీఎం సాయి భద్రం గురుస్వామి అయ్యప్ప దీక్ష 25 ఏళ్లు పూర్తయిన సందర్భంగా మహాపడి పూజను నిర్వహించారు. శంషాబాద్ మహేశ్వరం మండలం నుంచి పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వాములు భక్తులు తరలివచ్చి స్వామివారి మహాపడి పూజలో పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందని కిట్టు గురుస్వామి అన్నారు. అయ్యప్ప స్వామికి అభిషేకాలు, అలంకారం, మహాపడి పూజ కార్యక్రమం నిర్వహించినట్లు చెప్పారు. సనాతన ధర్మం కాపాడటంలో అయ్యప్ప స్వామి దీక్ష ఎంతో ప్రముఖమైందని చెప్పారు.
2025వ తారీఖు నాడు సోమవారం రోజు పెద్దపులి నాగారం గ్రామంలో శ్రీ సాయి వీరభద్రం గారి యొక్క 25వ యాత్ర సందర్భంగా మహాపడి పూజ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మహేశ్వరం, శంషాబాద్ మండలాల నుంచి వివిధ ప్రాంతాల నుండి సన్నిధానం నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరిగింది. స్వామివారి యొక్క దీక్షలో పడి పూజ అనేది ఒక ప్రధాన ఘట్టంగా భావించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా స్వామివారి యొక్క దర్శనం చేసుకొని స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించడం జరిగింది. ఈరోజు మనకు సమాజంలో జరుగుతున్నటువంటి ఎన్నో దుశ్చర్యలలో, దురాఘాతాలలో సనాతన ధర్మాన్ని నిలబెట్టడానికి ఉన్నటువంటి ఏకైక మార్గం అయ్యప్ప స్వామి వారి దీక్ష. ఆ యొక్క దీక్ష మార్గంలో శ్రీ సాయి వీరభద్రం గారు మా నాన్నగారి యొక్క కీర్తిశేషులు బుక్క పాండుగురుస్వామి గారి యొక్క శిష్యులు. వారి యొక్క శిష్యరికంలో ఈ రోజు వరకు తను దీక్ష చేస్తూ ఈ యాత్రను కొనసాగిస్తూ అయ్యప్ప యొక్క మహత్యాన్ని, అయ్యప్ప యొక్క మహిమలను చాటి తోటి స్వాములకు కూడా తన యొక్క అయ్యప్ప స్వామి యొక్క మహిమను తెలుపుతూ తన యొక్క యాత్రను కొనసాగిస్తున్నారు. ఇక్కడికి విచ్చేసినటువంటి ఎంతోమంది పెద్ద గురుస్వాములు ఉన్నారు. వారందరికీ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులతో పాటు మా యొక్క కృతజ్ఞతలు.